మా చిన్నగా బర్త్డే అనమాట, మా తేజు బర్త్డే. ఏమో నాకన్నా స్మార్ట్ అయితే అనుకుంటున్నాను, కానీ నన్ను డామినేట్ ఓవర్ చేయలేరుడా.
ఒలింపిక్స్ లో మగవాళ్ళ అందాల పోటీలు పెడితే ఇండియా గోల్డ్ మెడల్ కొడతాను రా.
ఇదేనా దేవమ్మ?
గేట్ కాడ ఆపుతా.
ఇంటికి పోదాంపా.
మేము వెళ్ళిపోతాం. ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని.
అంటే నేను అంటే నా పట్ట పడకూడదు.
అప్పుడు మీ మమ్మీ పెళ్ళే కాలేదు, నువ్వు కొడుతుంటావా రావులే?
మమ్మీ వాళ్ళ అక్క వాళ్ళు అంటారు ఎంత మమ్మీలు.
ఈ టైంలో మా డాడీ ఉంటే బాగుండు.
వెలుగు చీకటిలోన తోడై నిలిచి నాన్న
అన్న అవుతాడే.
లేకపోతే తాతనని చెప్పురా భయ్, అయిపోతుంది.
పోయిరా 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 మావా.
గలీజోడు బాత్రూంలో ఏం చేసినా చెప్పాలా?
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది, నువ్వేదో తీటేసాం.
నేను అప్పుడు ఏదో
మదిలో ఎంతో దిగులే ఉన్నా
మంచిగా రెడీ ఉంటారులే మీరు బుక్ ఉన్నది ఎందుకు?
Welcome back to
Pareshan Babbu zero
family family.
Welcome back to Pareshan Babbu zero seven. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే యాక్చువల్లీ మా చిన్నగా బర్త్డే అనమాట, మా తేజు బర్త్డే. సో వాళ్ళకి ఏదో ఒక చిన్న సర్ప్రైజ్ అయితే ప్లాన్ చేస్తాం అనమాట. అంటే యాక్చువల్లీ ఎప్పుడైనా ఎక్కువ బయటికి తీసుకోను అనమాట వాళ్ళని ఎక్కువ. ఇక మేము ఏమున్నా నేను తిరుగు నేను ఇక మా అమ్మ అన్న వాళ్ళు ఇక
అంటే ఏంటంటే అప్పుడు ఉంటే వాళ్ళ డాడీ ఉన్నప్పుడు మంచిగా
వాళ్ళు తీసుకో, డాడీ ఏమో తీసుకో.
ఇప్పుడు ఇక వెనక ముంగట ఏదేమైనా సరే ఇప్పుడు బబ్బే కాబట్టి ఏదున్నా సరే తీసుకోవాల్సింది ఆడే, ఏ బాధ్యత అయినా ఏదైనా సరే ఆడే కాబట్టి. సో వాళ్ళకైతే తెలీదు. ఆల్రెడీ వాడు ఫోన్ చేసి తొందర అడగండి,
రెడీ ఫోన్ నేను ఆల్రెడీ రెడీ అమ్మని చెప్పి ఫోన్ చేసిన వాళ్ళకి.
ఇమ్రాన్ వాళ్ళకి చెప్పకుండా మెల్లకి స్కిప్ చేసినాము, కార్ తీసుకోబోతున్నాము.
చెప్పినా నేను అన్న డీజిల్
చెప్పినావా? సరే
డీజిల్ కొట్టిపిస్తున్నా చెప్పు.
ఇగో డీజిల్ కొట్టిస్తుండంట. మరి కార్ తీసుకోవచ్చారు కదా.
తిండి గిండి మా ఇంట్లో ఒక ఖర్చు ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టుకోకుండా మొత్తం నేనే పెట్టుకుంటున్నాను అనమాట ఇప్పుడు. అంటే
ఇప్పుడు పెద్ద పెద్ద నువ్వే అన్నప్పుడు ఇక అంతా నువ్వే చూసుకోర్రా భయ్. పెట్టుడు గిట్టుడు అంటే మీ ఫ్యామిలీకే పెడుతున్నావు కదా, తప్పది.
నేను ఏమన్నా నిన్న మా నాన్న పెట్టకుండా నన్ను
సరే అంత కాదు కానీ వాళ్ళ మమ్మీకి అయితే కాల్ చేసి చెప్పింది తొందర తొందర
call
call C A L L call. So ఇక వాళ్ళు ఇంకా వస్తలేరు.
ఫోన్ చేసినాం. ఏంది
కాల్ చేయరా వచ్చేసిన.
డే మంచి స్మార్ట్ అయితే మనం అంటే ఇమ్రాన్ కన్నా స్మార్ట్ అయితే ఇమ్రాన్ ఏమో నాకన్నా స్మార్ట్ అయితే అనుకుంటున్నాను, కానీ నన్ను డామినేట్ ఓవర్ చేయలేరుడా.
ఒలింపిక్స్ లో మగవాళ్ళ అందాల పోటీలు పెడితే ఇండియా గోల్డ్ మెడల్ కొడతాను రా.
సో ఎప్పుడైతే మాకు ఫోన్ చేద్దాం.
అరే ఎంతసేపు ఫోన్ చేయరా, ముందు ఫోన్ చేసి చెప్పలే రమ్మని.
మీరు డయల్ చేస్తున్న నంబర్
ఒక మంచి పాట పాడరా.
హలో, కిందికి రండి మా జల్ది రండి. సో గైస్ ఇప్పుడు ఇంకా వాళ్ళకైతే ఏం చెప్పలేదు.
అంటే ఫస్ట్ టైం వీడు తీసుకోబోతుండు కదా, వాళ్ళ ఫీలింగ్ కూడా
ఫస్ట్ టైం మసాలా తీసుకోవాలా,
బర్త్డేకి బయటకు తీసుకోండి.
బర్త్డేకి తీసుకోవాలి నార్మల్ డేస్ లో తీసుకోనా గైస్, బర్త్డేకి తీసుకోలేదు.
మరి అదే బర్త్డే స్పెషల్ వేరు ఉండాలి కదా.
రైట్ రైట్ వాళ్ళు మంచి ఏమంటారు ఏమంటారు కడుపు నిండా వాళ్ళు కడుపు బలి కూడా తినిపిస్తాం వాళ్ళకి ఇప్పుడైతే.
సరే ఒక మంచి అంతేనా?
అంతే మరి.
సరే రైట్.
ఇప్పుడైతే మా మా మెయిన్ కోచెస్ ఎవరు చెప్పనా? కోచ్ల పేరు చెప్పు.
సాగర్ అన్న, భాస్కర్ అన్న,
ఆశీష్ అన్న. మెయిన్ మంచి మంచి ఏమంటారు అందరూ మంచి బాక్సర్,
ఇంటర్నేషనల్ బాక్సర్లు ముగ్గురు.
అవును. ఏమంటారు మా మేము కూడా ఇంటర్నేషనల్ లెవెల్లో పోవాలని చెప్పి కోరుకోండి గైస్. అండ్ ఏ దా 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 బిడ్డ దా బిడ్డ.
అరే నా ఫోన్ నాకు వస్తుంది.
బిడ్డనా
అరే ఎవరు చేస్తారు ఫోన్?
తేజ తేజ హ్యాపీ బర్త్డే తేజు.
పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి.
మొత్తానికి అయితే మా మమ్మీ వాళ్ళు మా అక్క వాళ్ళు అయితే వచ్చేసారు అనమాట. First of all happy
mummy వాళ్ళు అక్క వాళ్ళు అంటారు ఎంత మమ్మీలు? మా మమ్మీ అక్కలు అనాలి, మా మమ్మీ వాళ్ళు మా అక్క వాళ్ళు అంట.
మా అమ్మగారు మా అక్కయ్య గారు వాళ్ళు. ఇప్పుడైతే చెప్పనా చెప్పరచ్చానా మనం ఎడబోతున్నాం?
ఏమో ఏడికి తీసుకుపోతున్నావు గానీ
అరే.
మనమైతే పెళ్లి- పెళ్లికి పోతున్నాం.
అంటే ఒక మంచి మంచి స్పెషల్ పెళ్లి. ఆ మరి
పెళ్లికి ఎప్పుడు వెళ్ళందా మేము?
మీరు వెళ్ళింది కాదు, వీనితో పాటు వీళ్ళ ఫ్రెండ్స్ తెలిసిన
అంటే ఆడు ఎవడైతే పెళ్లి చేసుకుంటున్నావు అంది ఏజ్ ఎంత చెప్పు? ఎయిటీన్. ఆ పిల్లది ఎయిటీన్.
అలా పెళ్లికి వెళ్ళ వెళ్ళొద్దు.
ఎందుకు వెళ్ళొద్దు?
మీకు కూడా అలాంటి ఆలోచనలు వస్తాయి.
ఏ కాదు,
అట్లాంటి ఆలోచన వస్తే కట్టప్ప ఎప్పుడు పెళ్లి చేసుకోవాలి. ఇప్పటికి నలభై ఏళ్ళు.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
నన్ను ఎందుకు తీస్తున్నారు రా భయ్? మీ దాని కూడా మీ పెళ్లికి పోతే కూడా.
సరే తేజు, నీ బర్త్డే
ఇప్పుడు నీకు ఇంకా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కదా కట్టప్ప, పెద్ద ఏజ్ అయిపోయినట్టు ఎందుకు ఫీల్?
ట్వంటీ ఫైవ్ ఎవడు అన్నాడా నీకు?
వాళ్ళ అమ్మ చెప్పింది.
ట్వంటీ ఫైవ్ కాదు,
యాభై రా యాభై.
ఆ,
అరే నా డేట్ ఆఫ్ బర్త్ నువ్వు రాసుకోరా భయ్ లేకపోతే.
అవును.
ఓ అది కాదురా భయ్, ఏడుకొస్తున్నావు చెప్పు వాళ్ళకి ఎందుకు సతాయిస్తున్నావు?
చెప్పాలా? మా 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 చి- మా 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 చి- పోతున్నాం అనుకుంటున్నారు.
అంటే మీరు ఎప్పుడంటే ఇప్పటి వరకు బబ్బుగాడు బర్త్డే రోజు స్పెషల్
ఇగో తీసుకెళ్లి ప్రాంక్ అని చెప్పి వెనక్కి తీసుకొస్తావా?
అరే చీ, నువ్వు ఇవన్నీ మీద నమ్మకం లేదు అందుకే.
సరే కానీ మా అమ్మ డీజిల్ కట్టిస్తుంది
ఆ?
ఇప్పుడైతే మనం అదొక పార్క్ అయితే పోతున్నాం అనమాట, పిల్లలు ఆడుకునే పార్కు.
<laughs> ఉంటాయి, ఎందుకు
ఉంటాయి మా దగ్గర ఉంటాయి.
అంటే వెళ్ళి ఇలా ఇల్లు అదే తీసుకెళ్తే సాయంత్రం తీసుకెళ్ళాలి, ఐదు గంటలకు అట్లా తీసుకెళ్తే బాగుంటది.
కాదు మమ్మీ, ఇప్పుడు ఆడ నువ్వు ఏమంటారు ఎప్పటి నుంచో ట్రైన్ నడపాలనుకుంటున్నావు కదా, అవు మమ్మ ట్రైన్ నడిపిస్తాం వాడు.
ట్రైనా?
అవు మమ్మీ నడపవా?
నాకు సైకిలే నడప నీకు రాదు.
కారు నడపాలని అనిపిస్తుంది మా అమ్మకి, కారు బండి, కానీ మా అమ్మకి ఏం రావు,
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ.
సైకిల్ కూడా రాదు. ఒకసారి చిన్న చిన్నప్పుడు సైకిల్ పైకి పడిపోతే దౌడ దౌడ వలిగిందా?
చిన్నప్పుడు పడిపోయాను చెప్పిన కదా, ఎప్పుడు మనం జీప్ వీడియో చేసినప్పుడు చెప్పాను కదా,
దౌడ దౌడ వలిగిందా మమ్మీ?
బోర్ల బొక్కలు పడ్డా.
బోర్ల బొక్కలంటే ఇట్లనా?
అప్పుడు ఇంకా చిన్నగా ఉండే కాబట్టి, అంటే అది డౌన్ ఉండే, ఏది బ్రేక్ అయ్యాలో నాకు తెలియలేదు. ఏందో కూడా అది ఫాస్ట్ గా వెళ్ళిపోయి కింద క్రికెట్ ఆడుతున్నారు, వాళ్ళ మధ్యకి వెళ్ళి పడిపోయినా.
అయ్యి అందరు నవ్విరేమో.
ఆ నవ్వారు మరి. ఆ దోవని స్కూల్కి వెళ్ళడమే బంద్ చేసా.
ఆ నవ్వేటప్పుడు నేను ఉంటే నా పట్ట పడగొడతాను ఆడ.
ఆ, అప్పుడు మీ మమ్మీ పెళ్ళే కాలేదు, నువ్వు కొడుతుంటావు రావులే.
అవు మరి
నిజంగా నువ్వు తోపురా సమిరంగా.
ఇప్పుడైతే ఒక పెద్ద బంగ్లా పోతున్నాం.
దయ్యం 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 వదిలేయండి
టెంగ్ మని ఎట్లా పోతాం?
ఏ ఈ రూట్ ఇది ఏమైనా ట్యాంక్ బండ్ రూట్ అని,
టెంగ్ మన్కి బాగానే కొడుతుంది రోడ్లు కొడుతుంటే మమ్మీ.
మలపొచ్చు.
ఇది తార్నాక రూట్ కదా.
నా వాళ్ళు ఇక్కడ రైటే కాదు. అరే లొకేషన్
అరే అడిగోని అడిగోని అరే అడిగోని
కోనా
ఏ ఏంటిది మాకేంటిది అంటున్నాను.
సరిపోయింది.
అవని
అబ్బే ఆడికేగా నేను చెప్పిన దగ్గరికేగా.
ఏడికి రా
అడిగే.
ఇక్కడ దెయ్యం ఉంటది మమ్మీ, తెలియదు.
రియల్గా ఉంటుంది.
అవును,
ఒకసారి చూసిన
మీరు పిచ్చి లెక్కలు చేయకండి.
ఫోర్ ఓ క్లాక్ three ఓ clock వస్తే కనిపిస్తుంది.
అరే ఆయనకు ఫోన్ చేయి, డోర్ తీస్తాడు. అయ్యి ఆపు, ఫోన్ చేయి లోపల డోర్ తీస్తాడు.
అవురా
వద్దు.
ఎందుకు వద్దు,
లైట్ చూపి పక్కకి చూడ
ఇదేనా దేమన్నా?
దీంట్లో పోవాలి ఇప్పుడు మనం.
ఇప్పుడు మంచిగా.
సరే ఇకండి.
ఆ పక్కన పనా
నేను ఏ గమ్మున్నాడు, ఇంటికి
ఆగురా, ఆగో గేట్ కాడ ఆపుతా.
ఫోన్
పోదాంపా.
మేము వెళ్ళిపోతాం. ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని.
అయితే నాకు ఒక కోరిక, అందులో బబ్బుగాడు సైకిల్ తొక్కుంటూ పోయిండు కదా, ఆ
సైకిల్
సైకిల్ అది.
అదేదో వైర్ మీద సైకిల్ మీద పోలేదా,
అదా నువ్వు తెగిపోతుంది
ఆహా పైన ఓకే ఓకే సైకిలింగ్
అది వీడు కాదు, మళ్ళక్కనే తేజకి నెక్కిచ్చు.
వైర్, ఆ వైర్ తెగిపోతుంది.
అయిపోయి
వాళ్ళు ఆ టెన్షన్ కింద పడతారు. నాకే ఎట్లా అయింది,
తేజ్ ఎక్కిందంటే
ఎందుకు సపోర్ట్ కట్టారు కదేమో.
తేజ్ ఎక్కిందంటే వైర్ తెగిపోతుంది.
ఏం
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
లేదు,
చెప్పకుండా.
మమ్మీ కింద మొత్తం వైర్ కింద కింద అంతుంది భూమికి.
మొత్తం సైడ్
ఎవరైనా తల్లిని కొడుకు అట్లా అంటారా?
తప్పే, ఏదో మనకున్న చనువుతో చిన్నగా జోక్ వేసా.
తప్పైపోయింది.
వేస్తావు వేస్తావు లేదని ఎవరన్నారు, అన్ని నీకే ఉన్నాయి.
సరే మమ్మీ నాకు రైట్ లేదు కదా పోనీ.
అన్ని నీకు ఉన్నాయంటున్నావు మళ్ళీ అంటు.
సరే కట్టపనా కట్టపనా నీ నీ అది చెప్పు, నీ పెళ్ళి ఫిక్స్ అయిందని చెప్పి.
అప్పుడప్పుడు అట్లా అనాలి కట్టప్ప.
ఏంది అరే కాలేదురా బాయ్, చేసేటోళ్ళు చేయరు మళ్ళా.
నీకు దొరికితేనే లేరు, ఏడు దొరుకుతారు.
చేయరు మళ్ళా అంట.
చేస్తే
అంటే ఎవరైనా సంబంధం పిల్లని మాట్లాడాలనుకుంటే వాళ్ళు సెట్ అయిపోయింది
తెలుసు.
ఎవరే అందరు నలభై ఏళ్ళు వస్తుర్రు పాపము.
అనుకోని ఇది అయిపోతారని.
ఆ పండ్లు ఉన్న పండ్లు ఊసిపోతున్నాయి పాపం కట్టపకి.
అరే ఎవడన్నా నమ్ముతారా అరా నిజమా?
ఆ గడ్డ మూసిపోతుంది.
ఇగో ఇట్లా చెప్పే ఇట్లా చెప్పే ఎవరు వేయకుండా చేస్తారు పది
అరే
అట్లా
నిమిషాల.
కట్టప్ప నీ లుక్ చేంజ్ చేసుకో కట్టప్ప, నువ్వు గడ్డం తీస్తే మంచిగా మహేష్ బాబులో రెడీ అయిపో.
అరే చిన్న చేసేసిన మొత్తం ఎంత పెద్దగా ఉండే ఇగో చిన్న అయిపోయింది.
అవును కట్టప్ప, నువ్వు గడ్డం ఎక్కువ చేసుకొని ఏజ్ ఎక్కువలా కనిపిస్తున్నావు.
ఓ
ముసలిగా అనిపిస్తున్నావు ముసలి.
నువ్వు తిండి తిన్నది మొత్తం ఆ గడ్డంలోకే పోతుంది.
నువ్వు ఎప్పుడు కాదు ఆ గడ్డానికి అదే చూడు తాళ్ళు కట్టుకున్నట్టు లారీని గుంజుతాడట. అది ఎప్పుడు అవ్వాలి, నువ్వు ఎప్పుడు తీయాల గడ్డాన్ని
మంచి గుంజనే చచ్చిపోతారు, లారని గుంచాడు.
చెప్పాడు మొన్న.
సరే ఒకసారి గుంచదా నేను?
అలాగని గిన్నీస్ బుక్ ఎక్కుతాడంట.
అవును.
ఒకసారి గుంజాలా?
అరే పోరా బాయ్, మహారాష్ట్రలో బిఎడ్ పోటీస్ అయితే బిఎడ్ అందు గురించి పెంచినట్టు ఇప్పుడు
బిఏడి
బిఎడ్ ఏంది B
కట్ చేసిన. బిఎడ్ రా, B Ed
B
B Ed.
So guys చూసుకుని అయితే చెప్పేద్దామా?
ఎవరు చెప్పేసి
సో మమ్మీ మిమ్మల్ని అయితే తినిపోయినా కదా మంచి రెస్టారెంట్ తీసుకోతారు మమ్మీ.
నమ్ముతున్నా అంటే ఈ మాటలు?
మాకు నమ్మకం లేదు దొరా, ఏమనుకోకు.
ఇంకా చూడు జరసేపు అటు ఇటు తిప్పుతాడు, ప్రాంక్ అని చెప్పి ఇంటికి తీసుకోవద్దు, మా టైం వేస్ట్ చేయడానికి తీసుకొచ్చి.
మేము నమ్మం.
ఏందే వీళ్ళు నమ్ముతలేరు వీళ్ళు నన్ను.
మరి ఎప్పటిసేపటి నుంచి తిప్పుతున్నావు?
అక్కడిక్కడ దింపుతుండు
వచ్చిందే ఇందాక. సో గాయస్ ఇప్పుడైతే మమ్మీ వాళ్ళు అయితే మంచి రెస్టారెంట్ తీసుకోతున్నాం మమ్మీ. ఇష్టం వచ్చినదే తినురి కడుపు నిండా.
అబ్బా అంటే
అయ్యి
యా అన్ని అబద్ధాలు.
ఇంట్లో ఏం కడుపు నిండా తినకపోతే వెళ్తే వెళ్తే తింటున్నావా?
అల్తే వెళ్తే కాదు మమ్మీ, ఎప్పుడు ఇంట్లో ఫుడ్ కాదు బయట ఫుడ్ కూడా తలిగాలి అప్పుడప్పుడు. అప్పుడు నా అలాగే ముఖం పైన పింపుల్స్ వస్తాయి.
అది మనం మనం అక్కడికి వెళ్ళామా సిటిజన్ కి ఏమన్నారు నిన్ను?
కాదబ్బా.
బయట ఫుడ్ అసలు తినొద్దని చెప్పారు.
అట్లా అయితే మమ్మీ తింటే నేను మానేసిన.
వెళ్ళి ఎందుకు లేదు,
ఇదే లాస్ట్, ఇదే లాస్ట్ కట్టపని పనట్టు.
అబ్బా బాబా నమ్మొద్దు వాడిని నమ్మొద్దు.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
నా మీద ఎందుకు కొట్టేస్తావురా నువ్వు?
ఎట్లనే ఏజ్ అయిపోయింది కదా.
పాపం బిడ్డను నువ్వేమన్నా సైలెంట్ ఉన్నావు ఎందుకట్లా మాట్లాడుతున్నావు?
అంటే పోవాలనే మళ్ళీ పోవాలనే.
సైలెంట్ ఉన్నావు ఆయన పాపం అమాయకుడు అనమాట. అండ్ చూసుకున్నదైతే మన కట్టపన్న ఇక ఆయన జన్మలో పెళ్లి కాదు.
అరే చేస్తున్నావా చూడు మరి ఇక్కడ ఇక్కడనే ఇంత
నీకు ఇంటికి రావే ఇక మొత్తం ఎందుకు పొలం ఎరిగిపోతాగా.
ఇక్కడే చూసుకుంటాడంట పిల్ల నాకు ట్రాఫిక్ లో చూసుకో
ఏడా ఆడుంటా చెప్పేసాము.
నువ్వు ఆయన సపోర్ట్ చేస్తున్నావు మళ్ళీ ఇప్పుడు.
సంబంధం చూసుకో.
సరే సరే ఆడికైతే పోయినాక చూపిస్తాం వీళ్ళకి. గలీజోడు బాత్రూంలో ఏం చేసినా చెప్పాలా?
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది. నువ్వేదో తీటేసమేసి.
అరే ఇది కూడా వీడియో పెట్టారా రా బాత్రూమ్ లే, నువ్వేం చేసినావు చెప్పురా. నేను గురించి
ప్రభు ఏమనుకుంటున్నావు?
నువ్వే చేస్తున్నావు చూడు. ఇదేం ఫ్యామిలీ.
అది క్లోజ్.
సరే మమ్మీ ఏం తింటున్నావు? సో చెప్పేసినాను, ఏం తింటున్నావు?
నువ్వేం తెప్పిస్తున్నావు నాకేం తెలుసు.
సో నేను ఏదో తెప్పిస్తున్నాను అనమాట.
ఇగో ఇగో నీకు ఒక మంచి విషయం చెప్తా.
మంచిగా రెడీ ఉంటారులే మీరు పుక్కట్లేదు ఎందుకు? మన చూసిన ఏమైనా తేజక్క అనమాట, మా జ్యోతి వాళ్ళ కూతురు. మళ్ళు మన జ్యోతి వాళ్ళ కూతురు, అంటే మన మన babbu మన జ్యోతి వాళ్ళ కొడుకు.
మళ్ళీ అక్కడ కదా నన్ను కూడా
అరే
జ్యోతి అలా డాడీ పేరు చెప్పవా?
వీళ్ళందరికీ వీళ్ళందరికీ వచ్చేసి తండ్రి వచ్చేసి మన సంతోష్ యాదవ్, జి సంతోష్ యాదవ్. మా ఈ టైంలో మా డాడీ ఉంటే బాగుండు,
వెలుగు చీకటిలోన తోడై నిలిచి నాన్న.
బట్ మిస్సింగ్ ఏం ఇంకేం అంతే. పాప రాత్రి మొత్తం ఎట్టుకు వచ్చింది పాప. ఇక అయితే కేక్ కట్ చేపిస్తా అంటే కేక్ తెచ్చిన నేను, అయితే వద్దు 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 అని అన్నారు.
బర్త్డే
లాస్ట్ ఇయర్ నేను మా అమ్మని రెండో తారీఖున లేనప్పుడు నైట్ ఫస్ట్గా మేము ఫంక్షన్ తీసుకొని వెళ్ళాను. అయితే అన్న తీసుకొని వెళ్ళిండంట సొంతంలో.
ట్వెల్వ్ ఓ క్లాక్కి తీసుకెళ్ళి నైట్
కేక్ కట్ చేయించి బయట అంతా తిప్పుకొని వచ్చిండంట వీళ్ళిద్దరిని సూజీని.
కానీ అందరికన్నా ఎక్కువ వాళ్ళ డాడీ మీద ప్రేమ అంటే తేజకి ఎక్కువ.
నాన్నా నువ్వు నా ప్రాణం అనిన సరిపోదట.
ఎందు గురించి అంటే వాళ్ళ డాడీ గుర్తొచ్చినప్పుడల్లా గుర్తొచ్చినప్పుడల్లా సరే కళ్ళలో వాటర్ తిరుగుతాయి కదా, చూస్తున్నా కళ్ళలో వాటర్ వచ్చేసినాయి అప్పుడే.
మా డాడీ కూడా దానిపైన ఎక్కువ ఉంటుండే. ఏంటంటే మేము మేమంటే
ఎందుకంటే
నాన్నా నీకై ప్రాణం ఇవ్వన.
ఇగో వీళ్ళిద్దరు ఎలాగో తెలుసా, వీళ్ళకి ప్రేమ ఉంటుంది కానీ వీళ్ళు మాటకు మాట సమాధానం ఇస్తారు.
మేము చూపియమో మేము చూపిస్తుంది అంతే.
అది అలా కాదు,
మాకు జర అది అది టెంపర్ ఎక్కువ అనమాట నాకు.
మాకు లోపల ఉంటుంది, ఎప్పుడు చూపాలో అప్పుడు చూపిస్తాం మేము.
వీళ్ళకి కొంచెం షార్ట్ టెంపర్ ఉంది.
కానీ తేజనే
మా డాడీ డాడీకి లేదు, డాడీ కూడా అంతే.
డాడీకా డాడీకి ఏమంత లేదు,
అరే నీ అంత లేదురా.
ముందు మస్తు కొడుతున్నా మా డాడీ.
అరే
డాడీకి ఏమంత.
నేను అప్పుడు ఏదో
మదిలో ఎంతో దిగులే ఉన్నా.
మా డాడీ దగ్గర మన అప్పుడు మస్తు కొట్టిండు అనమాట. అప్పుడు ఇంట్లో అందరు చుట్టాలు అన్నారండి, అదే మనం
బర్త్డే రోజు ఏడుసుడు కరెక్ట్ కాదు తేజ, ఇది గలీజ్.
తేజ కదా అట్లా విరుస్తున్నందుకే ఏడుస్తున్నారు తేజ వీళ్ళు.
కాదు అప్పుడు లాక్డౌన్ ఉన్నప్పుడు మన దుప్పటి కప్పుకొని అవుతున్నాం అనేసి వచ్చి బయట ఉంటుంది సార్ నన్ను మస్తు.
వీళ్ళు ఊకే ఆడి సీరియస్గా ఉన్నప్పుడు కావాలని నవ్వుతారు, అప్పుడు కొడతాడు ఇక బెల్ట్ వేసుకొని.
అప్పుడు ఇంకా కరోనా లాక్డౌన్ టైము
కోపంగా ఉన్నప్పుడు మనం నవ్వొద్దు కదా, ఇంకా అది లేట్ అయినా లేట్ నైట్ పడుకుంటారు.
అయితే babbu నేను నోట్లో దుప్పటి మొత్తం కుక్కొని నవ్వుతున్నాం, కానీ సైనా సౌండ్ బయటకు వచ్చేసింది, కూడా అడిగి వినిపించేసింది. లోపలికి వచ్చి మస్తు కొట్టింది నన్ను.
నువ్వు అట్లా అయితే నోరు తెరవు, చచ్చిపోతే మొత్తం ఒకటి అయిపోతుంది అంతా.
నేను దిగారా దియ్యా వీడియో ఏం తీయ
ఎందుకు ఎందుకు ఎందుకు
వీడియో అన్నీ చేయించుకుంటావు
సారీ కట్టమన
రే నువ్వు అన్నిటికీ కట్టప్పని ఇది చేయొద్దని చెప్తున్నాను.
మళ్ళా
అమ్మ కట్టప్ప హీరోనే
ప్రతిసారి ప్రతి వీడియో నా హీరోని జీరో చేస్తున్నావు కదరా నువ్వు.
మరి
అంటే నువ్వు హీరో?
మరి జీరోవా?
అరే కట్టపన మనకు మామ ఇప్పుడు,
కట్టప్పన మామ
మామ ఎట్లయితుడే
నీ తమ్ముడు కదా, అన్ని సపోర్ట్ చేస్తాను.
అన్న అవుతాడే.
లేకపోతే తాతనని చెప్పురా భయ్, అయిపోతుంది.
ఇక సరే,
పోయిరా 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 మావా.
తాత
ఇగో ఒక మామ నట్టు.
అదేదో సాంగ్ లో తాత గెటప్ వేసావు.
బోలో జీ.
వెజ్ మే స్టార్టర్ చెప్పుకొని నువ్వు అది ఎట్లా తింటావు పన్నీర్ మరి? ఆ వెజ్ మే స్టార్టర్ బోల్ they. Veg veg కూడా తిందాం, దో भी ट्राई करते हैं हम लोग.
नहीं नहीं नहीं,
हाय भाई, एक बार हाय बोलो.
వెజ్ నేను.
आपका नाम? रोहित. कैसा कैसा
ఏంటంటే మన బ్రదర్ అయితే మంచి ఏమంటారా
చెఫ్. आप చెఫ్ है?
నై నై నై, చెఫ్ కాదురా నాయన,
కెప్టెన్. మన కెప్టెన్ అనమాట.
అరే మన కెప్టెన్ అని నన్ను కెప్టెన్ వెజ్ రా పన్నీరు బోలో.
కెప్టెన్ స్పెల్లింగ్ చెప్పు. వెజ్ I try out.
అరే నాన్ వెజ్ ఉంది కదరా, నా దాంట్లో పానము వీనికైతే సార్.
మెంటల్
నేను ఇంకా స్టార్ట్ అయ్యలేనురా, సగం తినేసి
పూజ చేసుకొని తింటాడు రా.
బబ్బుకి పువ్వు వచ్చింది, పువ్వు.
మొక్కి తినాలిరా ఎప్పుడైనా సరే ఫుడ్ని.
మొక్కినా మనసులో మొక్కున్నా ఆల్రెడీ.
రే ఏ క్యా హై రే?
వెజ్ నచ్చింది అబ్బా. అట్లా కాదు, హ అంటే మొత్తం దాంట్లో ఉన్న క్రిములు మొత్తం దాంట్లో పోయి మొత్తం కలుపుతుంది అనమాట, అంతేనా?
నువ్వు వాడి మీద నీకేం పంచులు లేవా నీకు?
నేను ఏం సార్ నోరు మూసుకుంటాడు.
ఎయ్యి,
సరే ఎయ్, ఎయ్ మగ నువ్వైతే పంచవారు.
ఆ, చూసావా ఎంత మాట అన్నాడు?
దరిద్రుడు స్నానం చేయడు ఏం చేయడు, అట్లనే వస్తాడు పూజ చేసుకో ఆడొచ్చి తినుకుంటానే కూర్చుంటాడు. ఒక్క స్నానం అనే చేసి వస్తాడు.
చేయడు చేయడు.
నేను పంచ అడిగినా నేను నిన్ను కొటేషన్ చెప్పమన్నాడు.
పొద్దున స్కూల్ కి వెళ్ళాలంటే ఎనిమిది గంటలు ఎయిట్ థర్టీకి ఉండాలి. ఎనిమిది గంటల దాకా లెగడు, లేసి ఉట్టి మొహం మీద నీళ్ళు చల్లుకొని బట్టలు వేసుకొని పోతాడు.
నువ్వు పోయేది కాదు, నువ్వు చిన్నప్పుడు పోయేది చెప్తున్నావు.
రే, నీకోసం నా చిన్నప్పుడు నువ్వు చూసినావురా?
చూసినా.
నీ మొహం చూసి
చూసినా. ఓకే.
అబద్ధాలే.
నేను కరెక్ట్ సెవెన్ థర్టీకి లేచి కరెక్ట్ వన్ అవర్.
కొడుకుని ఏమైనా అన్నావు అనుకో మంచిగా ఉండదు చెప్తున్నా.
నీ ఇష్టం, పెద్ద కొడుకు మర్ర చేపిస్తా బయట.
ఒరే.
ఆ.
చిన్న చిన్న లేకుండా రీప్లేషన్ అనుకో.
నోరు తెరవకు ప్లీజ్, చచ్చిపోతున్నాం.
ఒక అన్నకు అట్లేనారా మాట్లాడేది?
సరే అన్య, తప్పైపోయింది.
పద్ధతి ఉందా?
మాకు ఆ చనువు లేదు కదా అన్య, చిన్నోళ్ళము.
ఎంతవరకు? కొంతవరకు అది.
చెప్పలేదు, మా ఫుడ్ అయితే వచ్చింది. ఆ, భయ్యా ఆగాయా, నువ్వు నాన్ వెజ్ ఎందుకు తినవు చెప్పు? మీ ఇంట్లో తినరు కదా, నాన్ వెజ్ తినరు కదా.
మనకెందుకు రోటీలు ఇవ్వలేదు?
ఆ?
మనకెందుకు రోటీలు ఇవ్వలేదు?
మన రోటీ కాదు మమ్మీ, వెజ్ కాదు, రైస్.
నీకు రాదా?
ఓకేనా? చలో రైట్ బాయ్. వచ్చి తిన్న మొత్తం తినేది పెడతాం అనమాట భయ్యా.
తినిపిస్తాను తీసుకొస్తున్నాను చెప్పాడు కదా ఈడ. ఏదో ప్రాంక్ చేసి తీసుకెళ్ళిపోతాడు అనుకున్నా.
ఏ, ముందే చెప్పిండు కానీ నేను మీరు ఏం
తిండి కాదు ఇట్లా చేస్తావా?
లేదు, ఇంత ముందు ఏడుకో తీసుకోబోతున్న సర్ప్రైజ్ అని తీసుకెళ్ళి వెనక్కి తీసుకొస్తాడు.
ముందు చేయలేవా?
ఎట్లుంటది మరి మనతోని?
పన్నీర్ వచ్చింది ఫస్ట్ అడిగిన తింటా అంటే తినా అన్నది.
టేస్ట్ మస్తు అనేసరికి.
ఇస్తా, ఇస్తా, ఇస్తా. ఆ, మాట్లాడు చెప్పు.
టేస్ట్ మస్తు,
రావట్లేదే.
టేస్ట్ బాగుంది అంటే అసలు వేయాలంటే
అంట కల్లా ఏ కల్లా ఎక్కడ కల్లా
కూర
పో- మమ్మీ కొడుకుని ఇట్లా తిడుతుంటే బాధ అనిపిస్తాడు.
పెద్దోడు అనొచ్చు.
ఏమని? నేను కూడా అనొచ్చు, నేను కూడా అనాలా?
నువ్వు అనకూడదు, నువ్వు అనకూడదు.
ఏమని?
చంపేస్తా.
ఒకటి వాసనతో.
నైన్ థర్టీ ఫోర్ అయితే అవుతుంది గాయ్స్. చూసుకుని అయితే మరి రచ్చన్న ఇంకో అడుగులే తినేది. ఎంత తింటావా ఇంకా
ఇప్పుడు దాకా ఒక్కసారి చికెన్ పెడుతున్నాడు ఇలా గలీజ్ కాడు వెజ్ తింటాడు. నీకే పాపం తగులుతుంది.
ఏ టిష్యూలు లేవా?
ఫిష్ అయిపోయి
నువ్వు? ఓకే
టిష్యూలు లేవా?
అట్లా చూడకు, ఏం చేసినావు చెప్తా మరి బాత్రూంలో
చెప్పురా బాయ్, ఏం చేసినావు చెప్పు, చెప్పురా, నేనే చెప్తాను చెప్పు.
చెప్పాలా గట్టిగా?
అందరు చేసేదే చేసిన, నేనేమో కొత్త చేసిందా?
అదే ఆ ఫోన్ మాట్లాడుతుండు, ఆ ఫోన్ ఏమో పోసిండు కుండలో పడిపోయింది. అదే తీసుకొని మళ్ళీ చౌకాడ పెట్టుకుండు.
కాదు వాడు అట్లా చెప్తుండు. ఎందుకు
సరిగని
ఇగో ఇందా ఇగో ఏమేమి తిన్నా మొత్తం చెప్తుంది నా దగ్గర కాదు ఇప్పుడే.
నువ్వు నువ్వు నాకు చెప్పు కట్టపన్నా. సరే
ఇగో మళ్ళీ అక్క అయిపోయింది, మెల్లగా చెప్తుంది.
అంటే నువ్వు తప్ప వేరే వాళ్ళు తినద్దేమో తిండి.
ఆ చెప్పని మాట్లాడి అంటే చెప్పురా బాయ్.
వీడేంటి తెగ ఫీల్ అయిపోయాడు? పిచ్చిన.
चार रोटी लाया रे, दो एक रोटी पहले खाए, हाँ पहले पूछे पनीर का, నేను పన్నీర్ తినా, నేను పన్నీర్ తినా బోలే
ఇదిగో బిర్యానీ.
पनीर दिना बोले क्या बोलते हिंदी में?
హిందీ नहीं खाते नहीं खाते बोले.
मैं पनीर नहीं खाता, मैं नहीं खाता।
ఏ కన్వర్ట్ చేయలేదు పన్నీర్ అది గ్రేవీ
ఈ గ్రేవీ ఏంది?
हिंदी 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 में बात करना।
అరే నైరే హిందీ.
वो क्या है ग्रे
చుట్టుపదూర్లు లేరే ఇట్లాంటోళ్ళు వీళ్ళైనా.
ఫస్ట్ పన్నీర్ తింటావు అంటే నాకు పన్నీర్ అంటే స్టార్టింగ్లో రా పన్నీర్ తింటావు అంటే నేను తినాను అన్నది.
ఫస్టా?
నాకు పన్నీర్ రాగానే మంచి వాసన రాగానే పన్నీర్ వేయాలంటే ఫస్ట్ తినాను.
వాసన ఏం రాదు.
ఫస్ట్ మళ్ళీ ఏంది ఫస్ట్?
అరే ఇంటమైనవరా భయ్, ఏదో తింటావా అంటే తినాలది. మళ్ళీ పన్నీర్ రాగానే తింటావంటే కొంచెం ఏవో అంటే ఫస్ట్ ఒక రోటీ వేసుకుని పన్నీర్ వేసుకుంది, తర్వాత ఒక రోటీ మిగిలింది.
అరే అన్న పక్కన వాళ్ళు తిండి పైన కాదన్న, పక్కన వాళ్ళు తిండి చూస్తావా అన్న?
రోటీ తిన్న తర్వాత బిర్యానీ అంత తిన్నది.
మా అమ్మ చెప్పుకోవద్దు అది మంచిగా ఉంటుంది అన్న ఒక కాదు కొట్టించు.
సరే చేసిన ఏం చేసినా చెప్పారా బాత్రూంలో?
అంటే వెయిట్ నిండా ఉండే కదా,
ఇలా ఇలా ఒక పీస్ వాడు ఎక్స్ట్రా పీస్ వేసిన పీస్
ఎక్స్ట్రా ప్లీజ్.
అని తెలుసు నాకు దోషం అనుకో అయిపోతే లేకపోతే
చూడు మాట్లాడితే ఇట్లుంటది,
తీసిన ఓట్లో పెడతా మరి నీ ఇష్టం మరి.
ఏ పాపం దాకుతుంది నీకే అట్లా.
నీకే పాపం తగ్గుతుంది.
ఇంకో
పాపం గురించి వీడియో అయిపోయినాక మాట్లాడుకుందాం కానీ చెప్పు ఇంకా.
ఇంకో
సో గాయస్ మన అరే నీకు అన్న నీ ఎంటికలు మస్తున్నాయి తెలుసా?
ఏ babbu
ఏ ఇంకో
ఏం నూనె వాడతావనా? ఒత్తుకునే ఎంటికలు.
ఇప్పుడు పూర్వ జన్మలోని ఏముందో అవి కొంచెం ఈ జన్మలో కూడా ఉంటాయి.
అంటే
ఊకే మాటలు అనిపించుకోకు.
తెలుసు పెరిగి
అనిపించుకుంటుండు అయితే
పూర్వజన్మలో మొత్తం చెత్తకుండలకు పెట్టింది, అందుకే నోట్లో మొత్తం చెత్తకుండి వాసన వస్తుంది.
ఆయన నోటితో నువ్వు ఆశీర్వాదాలే తీసుకోవాలి కానీ కోపపు మాటలు ఇది చేయగద్దు.
కాదు పూర్వ పూర్వజన్మలో చెత్తకుండలకు పెట్టిండు, అందుకే నోరు మొత్తం చెత్తకుండి వాసన వస్తుంది.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను.
ఇగో పొద్దు పొద్దున్న లేస్తారు, అట్లనే ఆత్రం ఆత్రం వెళ్తూ వస్తారు. నేను పొద్దున వచ్చేస్తారు ఆఫీస్ కాడికి, పొద్దున స్నానం చేయకుండా వస్తారు.
ఎంత ఎక్కడెంత
నేను పొద్దున నేను లెవెన్ నన్ను మాట్లాడిసా మాట్లాడేవారా, నేను ఏ వీడియోలో మాట్లాడేవారు, నేను ముందే చెప్తున్నా.
స్కూల్లోనేమో స్కూల్లోనేమో స్కూల్ పోతా అని చెప్పు.
నీ వచ్చినప్పుడు నువ్వు చెప్పుకో, నా నేను చెప్పుకుంటూ నాకు ఇప్పుడు అంటే నేను ఏ వీడియోలో మాట్లాడా, నేను బరాబర్ చెప్తున్నా, చెప్తలే.
అగో ఆంటీ అంటే మళ్ళీ
నేను అంటే నా ఇష్టమునా అనుకుంటా,
చెప్పు.
అక్క అన్నీ అమ్మ అన్నీ
అన్నీ ఒకటే. ఇగో
అయితే నేను కూడా తాత.
తాత తాత.
ఒరేయ్, నాకు వయసు అయిపోయింది కదా, అరగట్లేదురా, అందుకే నీకు ముక్క నాకు రైస్.
సో గైస్ ఫైనల్లీ మొత్తం అయితే మేమైతే తినేసినాం అనమాట. తినేసినావా? భర్పూర్ తిన్నావా? టేస్ట్ ఎట్లుండే? మెంటల్ లేకుండే పుక్కట్లో వచ్చింది అట్లనే ఉంటుంది.
గుర్తు పెట్టుకో, తిండి పెట్టి ఎవరిని ఒక మాట అనొద్దు.
ఈయనకి చెప్పు కాక ఆఫీస్లో వండుతాడు, ఎవరు తినొద్దురా భయ అంటాడు.
తిన్న ప్లేట్లు అడగ.
అంటాడా అన్నాడా? ఒట్టే ఒట్టే.
సరే, తిన్న ప్లేట్లు అడగకుండా పడేసుకో ఎన్నిసార్లు కూర్చోాలా?
తిన్నా కాదు, వండి పెట్టుడే ఎక్కువ అందరికి.
నీకు పెట్టుడే.
మరి
తినొద్దు అంటాడు, వండినాక వేస్ట్ అవుతుంది అంటాడు.
అరే తినవారా అన్న మీద ఒట్టే చెప్పు, మీ మమ్మీ మీద ఒట్టే చెప్పు, తినని తినని చెప్పు.
సరే, నువ్వు నువ్వు అంటవా లేదా?
నీ గుండె మీద ఒట్టు ఎడ తిన్నా? సరే ఎట్లా అనిపిస్తుంది తేజ?
మంచిగా అనిపిస్తుంది. Thank you.
మంచిగా ఎట్లా?
ఏం తగ్గిందిరా ఆయన అదైపోయా. సో ఇవి ఇద్ద
రాంగ్ పిన్నా?
రారా, ఇగో అంత అయిపోయింది, ఇక అంత అయిపోయింది.
సోప్ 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 అంటుంది, సోప్కి సోప్కి సోప్
గ్రేవీ
సోప్ సోపా
అంటే.
సూప్ గ్రేవీ తాగుతుంది అంటున్నా, గ్రేవీ రా
గ్రేవా? అది గ్రేవీ కాదు అది.
అట్లా ఏది పడితే తినొద్దు మళ్ళీ.
గ్రేవీ
సరే సరే అన్న నడు, బిల్ కట్టేసి వస్తారు ఇక.
మనం
నడు నడు బిడ్డ.
ఎవరు పడితే వెళ్ళి కట్టేసారు, మేము కూర్చుంటాం.
ఏ గాయస్ ఇప్పుడైతే నిజంగానే బిల్లు కట్టకుండా వెళ్ళిపోతా. మమ్మీ హ్యాపీయా? హ్యాపీయా? ఓకే చలో రైట్ గాయస్.
సరే నోటీస్ రెడీ. సో ఫైనల్ గా అయితే ఫుడ్ అయితే తిన్నాం, కిరాక్ ఉంది. సో వెజ్ అయితే నాకు మస్తు చేసిండ్రు రాబాయ్, నాన్ వెజ్ ఎట్లుందో చెప్తాడు.
యా యా బాగున్నాను. స్టార్టర్స్ గిరర్స్ మంచిగా మంచి హ్యాపీ ఫీల్ అయినా మంచిగా కూడా.
Thank you so much అన్న. ఫుడ్ అయితే ఎవ్వరు వస్తుంది అన్న. సో అన్న ఈడ వచ్చేసి ఈడ స్పెషల్ ఏందన్న ఫుడ్?
ఇప్పుడు మనకి ఇక్కడ ఆ, మంది అయితే చాలా ఫేమస్ మనకి. అందులో డబల్ డెక్కర్ మంది, ఆల్ఫా మంది, ఇంకా స్టార్ మంది స్టార్ మంది, గోల్డెన్ ప్లాటర్ మంది.
సో మీరు ఎవరైనా ఇంకా ఇక్కడ ఇక్కడ సైడ్ ఉన్న వాళ్ళు రావాలనుకుంటే రావచ్చు. మస్తు మస్తు ఉంది ఫుడ్ అయితే, చెప్పడం కాదు, ఒకసారి విజిట్ కండి.
అండ్ ఇక్కడికి వచ్చిన ఎవరైనా ఎవరైనా విజిట్ చేసినారో చికెన్ స్టార్టర్స్ అయితే పక్కా ట్రై చేయండి, ఖుషి అయిపోతారు అనమాట.
అరే వెజ్ వెజ్ అయితే బోరాన్ ఉంది పై, నేను తిన్నా చెప్తున్నా కదా, సూపర్ ఉంది.
అంత వెజ్ నేను కూడా తిన్నా బాగుంది.
So thanks so much అన్న.
Okay thank you thank you so much అన్న.
Love you.
అడ్రస్ అడ్రస్ అయితే నేను అడ్రస్ ఒకసారి అడ్రస్ చెప్పాను.
Address లావిష్ హోటల్, నాగోల్, నాగోల్ చౌరస్తా లావిష్ హోటల్.
అంతే నాగోల్ నాగోల్ చౌరస్తా లావిష్ అని గూగుల్లో సర్చ్ చేసి మీకు అయితే లొకేషన్ అయితే వచ్చేస్తుంది అనమాట.
అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా అన్ని మేము అప్డేట్ చేస్తూనే ఉంటాము.
ఇన్స్టాగ్రామ్ డన్ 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 ఇన్స్టాగ్రామ్ నాకు ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంటుంది, ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉందన్నమాట.
నేను బయోలో మేము మెన్షన్
ఏమంటారు? Done okay thank you thank you so much
చేస్తాం. రైట్ అన్న, thank you.
thank you.
అదే కాకుండా అయితే ఈడైతే ఇంకా మనకు వచ్చేసి షోర్మా, పాయ, ఇంకా స్పెషల్ గా బేకరీ ఐస్ క్రీమ్స్ కూడా ఓపెన్ అవుతున్నాయంట ఇంకో కొద్ది రోజులలోనే.
షవర్మా ఇంకా ఇంకా షవర్మా కూడా త్రీ ఫోర్ వెరైటీస్ స్టార్ట్ చేస్తాం మేము. నాన్కి షవర్మా అని, ఇంకా లైక్ షవర్మా రైస్ బౌల్ అని, షవర్మా బౌల్స్ అని చెప్పి అవన్నీ కొత్తగా వస్తున్నాయి.
సో షోర్మాలో ఇంకెన్ని ఐటమ్స్ ఉన్నాయి అన్ని ఇక్కడ దొరుకుతాయంట లావిష్ లా. సో మీరైతే కంపల్సరీ విజిట్ కండి. ఎందు గురించి అంటే ఫుడ్ అయితే ఇక నేను చెప్పబాయ్, మీరు ఒకసారి విజిట్ అయితేనే మీకు అర్థమవుతుంది. మనస్ఫూర్తిగా చెప్తున్నా, విజిట్ కండి. ఎందు గురించి అంటే ఫుడ్ అట్లుంది కాబట్టి చెప్తున్నా. So right.